హలో వ్యూవర్స్, అందరికీ నమస్తే. Welcome back to my channel Latha way of life. మనం అందం కోసం, అలంకరణ కోసం మన ఇంటి ఆవరణలో పెంచే మొక్కల్లో ఒకటి ఏంటంటే ఈ మొక్క అండి. దీన్ని బిళ్ళగన్నేరు అంటారు, కొందరు నందివర్ధనం అంటారు, హిందీలో అయితే సదాబహార్ అని ఏదో సంథింగ్ అంటారండి. అయితే యాక్చువల్గా ఇవి మనం అలంకరణ కోసం, అందం కోసం పెంచుకుంటామనే తెలుసు చాలామందికి. కానీ ఇది హెల్త్ పరంగా మనకు ఎన్ని మందులు వాడినా తగ్గని ఎన్నో బాధల నుంచి మనకు విముక్తినివ్వడంలో చాలా బాగా యూజ్ అవుతుందండి ఈ మొక్క. ఈ పువ్వుల కషాయమే కావచ్చు, ఆకుల కషాయమే కావచ్చు, లేదంటే వీటి వేర్లు కూడా వేర్లు కూడా తీసి నీట్గా కడిగేసి ముక్కలుగా కట్ చేసి అవి కూడా ఒక గ్లాస్ వాటర్ మరిగించాక హాఫ్ గ్లాస్ అయ్యాక తీసుకుంటే మనకు షుగర్ని కంట్రోల్ చేస్తుందండి, హై బీపీని కంట్రోల్ చేస్తుంది. కానీ అన్నిటికన్నా ముఖ్యమైనది ఏంటంటే క్యాన్సర్, బ్రెస్ట్ క్యాన్సర్ కావచ్చు, మూత్రకోశాలకు సంబంధించిన ఇబ్బందులు కావచ్చు, క్యాన్సర్ కణాలు విరివిగా అభివృద్ధి చెందకుండా వాటి కణ విభజనను కంట్రోల్ చేసే ఫ్లేవనాయిడ్స్, ఆల్కలాయిడ్స్ అన్నీ ఈ మొక్కలో ఉంటాయండి, పూర్తి మొక్కలో ఉంటాయి. సో మనం ఈ ఆకుల రసంనైనా తీసుకోవచ్చు, పువ్వుల రసంనైనా తీసుకోవచ్చు, వేళ్ళ రసంనైనా తీసుకోవచ్చు అండి. సో ఈ మొక్క వేరు భాగం నుంచి మనకు వేరు, కాండము, ఆకులు, పువ్వులు అన్ని విధాలుగా ప్రతి ఒక్క మొక్కలో ఉండే ప్రతి ఒక్క పార్ట్ యూజ్ అవుతుందండి. అలానే దీంట్లో వైట్ కలర్ ఉంటుంది, బ్లూ కలర్ ఉంటుంది, పింక్ కలర్ ఉంటుందండి.